చర్మాన్ని కాంతివంతంగా ఉంచుకోవడానికి, మనం స్కిన్ టోన్ అనేది మెరుగుపరుచుకోవడానికి పార్లర్కి వెళ్ళి వేలకు వేలు ఖర్చు పెట్టి ఎన్నెన్నో ఫేస్ ప్యాక్స్ వేయించుకుంటాం. అలాంటివి ఏమీ అవసరం లేకుండా మనం ఇంట్లో ఉండే వాటితోనే ఒక ఫేస్ ప్యాక్ అనేది తయారు చేసుకొని చూపిస్తాను. ఇది మనకి గోల్డ్ ఫేషియల్ కన్నా కూడా చాలా మంచిగా వర్కౌట్ అవుతుంది. రూపాయి ఖర్చు లేకుండా చాలా బాగా ఈ ఫేస్ ప్యాక్ అనేది మనం చేసుకోవచ్చు. చాలా మంచిగా రిజల్ట్ అనేది మీకు తెలుస్తుంది. వన్ టైం యూజ్లోనే రిజల్ట్ అనేది మీకు పక్కా తెలుస్తుంది. దాన్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. దానికోసం ఒక టమాటా తీసుకోవాలి. టమాటోని ఇలా కట్ చేసుకోండి. టమాటా మంచిగా పండింది అయితే బాగుంటుంది. అలా ఒక హాఫ్ ముక్క అనేది తీసుకొని దాని రసాన్ని అనేది ఇలా స్క్వీజ్ చేసుకోవాలి ఒక బౌల్లోకి. రసం అనేది మనం మనకి సీడ్స్ ఉన్నా పర్లేదు, ఇది ఫేస్ మీద అప్లై చేసుకోవచ్చు, ఏమీ పర్వాలేదు సీడ్స్ ఉన్నా కూడా. నెక్స్ట్ అందులోకి మనం turmeric వేసుకోవాలి, అంటే పసుపు. పసుపు అనేది మనం ఆర్గానిక్ పసుపు తీసుకోవాలి, అప్పుడే ఇది మన ఫేస్ మీద అనేది వర్కౌట్ అవుతుంది. షాపుల్లో దొరికేలాంటి పసుపు అయితే వాడకూడదు అనమాట. నెక్స్ట్ వచ్చేసి హనీ. ఇది కూడా న్యాచురల్ది అయితేనే మనం ఫేస్ మీద వాడుకుంటున్నాం కాబట్టి చాలా జాగ్రత్తగా న్యాచురల్ పదార్థాలే వాడుకోవాలండి. అప్పుడే మనకి ఫేస్ మీద ఎలాంటి రియాక్షన్స్ అనేవి రావన్నమాట. మెయిన్ ఇందులోకి మనకు కావాల్సింది ఫేర్ అండ్ లవ్లీ అండి. ఇది క్రీమ్ అనమాట. ఈ క్రీము చాలామంది వాడుతూనే ఉంటారు. దీనివల్ల పెద్ద సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ ఉండకపోవచ్చు. దీనికి కావాల్సింది మనం కొంచెం ఫేర్ అండ్ లవ్లీ అనేది వేసుకుంటే ఇది మనకి చాలా మంచి బ్రైట్నెస్ అనేది తీసుకొస్తుంది ఈ ఫేస్ ప్యాక్లో. ఇది చాలా చాలా బాగా వర్కౌట్ అవుతుంది. చూడండి, ఇది మీకు వన్ టైం యూజ్లోనే రిజల్ట్ అనేది చాలా బాగా తెలుస్తుంది. ఇది అప్లై చేసుకోవడం కూడా చాలా ఈజీ అనమాట. నేనైతే చూపిస్తాను చూడండి. మనం క్రీమ్ అనేది ఇలా ప్రి ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. ఇలా ప్రిపేర్ అయితే ఇది మన ఫేస్ మీద అప్లై చేసుకోవటానికి కూడా చాలా బాగుంటుంది. దీన్ని బ్రష్ ఉంటే కనుక బ్రష్తో అనేది అప్లై చేసుకుంటే మనం మనకి స్కిన్ మీద చాలా మంచిగా కనిపిస్తూ ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఇక్కడ ఒక హాఫ్ చెక్క టమాటా ఉంది కదా, దీన్ని మనం చక్కెరతో కలిపి ఇలా స్క్రబ్బింగ్ అనేది చేసుకోవాలన్నమాట స్కిన్ మీద. నేనైతే హ్యాండ్ మీద చూపిస్తున్నాను చూడండి. ఇలా స్క్రబ్బింగ్ అనేది మనం ఫస్ట్ ఫేస్ మీద అయితే చేసేసుకోవాలి. మనం ఎంత బాగా స్క్రబ్బింగ్ అనేది చేసుకుంటే ఈ టమాటా వల్ల, ఈ షుగర్ వల్ల మనకి ఆ డెడ్ స్కిన్ అది అంతా పోతుందన్నమాట. చర్మం మీద ఉండేటువంటి డర్టీనెస్ అంతా పోతుంది. చాలా బాగా రిమూవ్ చేస్తుంది మనకి షుగర్ అండ్ టమాటా అనేది మనకి చాలా బాగా రిమూవ్ చేయడానికి ఉపయోగపడుతుంది. ఇది చాలా వరకు బ్లాక్నెస్ అనేది కూడా తగ్గిస్తుంది అనమాట. ఇలా నేను ఇక్కడ ఎలా అయితే చూపిస్తున్నానో హ్యాండ్ మీద సేమ్ అలాగే మీరు ఫేస్ మీద చేసేసుకోండి, మీకు రిజల్ట్ అనేది చాలా బాగా తెలుస్తుంది.
నెక్స్ట్ దాన్ని క్లీన్ చేసుకున్న తర్వాత ఇలా మనం ఫేస్ ప్యాక్ అనేది అప్లై చేసుకోవాలి. నా దగ్గర అయితే బ్రష్ లేదు, బ్రష్ ఉంటే కనుక మీరు బ్రష్తో అప్లై చేసుకోండి, చాలా బాగా వస్తుంది బ్రష్తో అయితే. నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇలా బ్రష్ ఉంటే కనుక బ్రష్తో అయితే ఫేస్ మీద ఇలా అప్లై చేసుకోండి, మీకు రిజల్ట్ అనేది చాలా బాగా తెలుస్తుంది. మీకు పక్కా వన్ టైంలోనే మీకు రిజల్ట్ అనేది తెలుస్తుంది. హండ్రెడ్ పర్సెంట్ మీరు ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఫేస్ అనేది చాలా బాగా కనపడుతుంది అనమాట. మనకి ఫేస్ మీద మీరు క్లీన్ చేసుకున్న తర్వాత చూసుకోవచ్చు, మీకు రిజల్ట్ అనేది పక్కాగా తెలుస్తుంది. మనకి స్కిన్ మీద ఎలాంటి డర్టీ స్కిన్ ఉన్నా కానీ లేదా మృత కణాలు అనేవి చాలా బాగా పోగొడుతుంది. ఇది రింకిల్స్ కూడా చాలా వరకు కంట్రోల్ చేయగలుగుతుంది మనకి ఫేస్ ప్యాక్ అనేది. ఇష్యూ అంతేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you so much watching for video.